Already part one video చేశాను, ఎవరైనా చూడాలి అనుకుంటే మన ఛానల్లో ఉంది చూడండి. ఇప్పుడు పార్ట్ టూ video ని స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ ఛానల్లో ఉన్న వీడియోస్ ని చూసి మీకు నచ్చుతున్నాయి, అలాగే ఈ video చూడటం ద్వారా ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ ని తెలుసుకున్నాను అని అనిపిస్తేనే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన పురాణాల రహస్యాలను, మరింత ఆసక్తికరమైన విషయాలను తెలుసుకోవడానికి అండ్ ప్రతి అప్డేట్ కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి. ఎందుకంటే సనాతన ధర్మంలో పుట్టిన మనం మన పురాణాల గురించి తప్పకుండా తెలుసుకోవాలి. So please do subscribe. Shishupala వధ. శ్రీకృష్ణునికి జరుగుతున్న అగ్రపూజకు అసూయపడ్డాడు చేది రాజ్యపు శిశుపాలుడు. సర్వ విద్యా పండితుడు భీష్ముడు, వేద విజ్ఞాన సముద్రుడు వ్యాసుడు, చతుర్దశ సంచారి నారదుడు, మహాశస్త్రాచార్యుడు ద్రోణుడు మొదలైన వారందరూ అంగీకరించి గౌరవించిన అగ్రపూజను అధిక్షేపిస్తూ నిల్చున్నాడు శిశుపాలుడు. ధర్మజ, ఏమిటి నీవు చేస్తున్న పని? వీరులు, శూరులు, శ్రీమంతులు, పండితులు, మహామునీశ్వరులు, వయోవృద్ధులు నిండి ఉన్న ఈ మహాసభలో సామాన్యుడైన శ్రీకృష్ణునికి అగ్రపూజ చేసి మమ్ము అందరినీ అవమానిస్తున్నావు. రాజలోకానికి తలవంపులు తెస్తున్నావు. ఆలుమందలతోనూ ఆలమందలతోనూ కాలం గడిపేవాడికి అగ్రపూజ ఏమిటి? ముదిమితో మతి తప్పిన భీష్ముని మాటను విశ్వసించి పల్లె గోపాలుని పూజించి మమ్ములనందరినీ తృణీకరించడంలో నీ ఉద్దేశం ఏమిటి? నీవు ఈ కృష్ణునిలో చూసిన గొప్పతనం ఏమిటి? భీష్ముని కన్నా వయోవృద్ధుడా? ద్రోణుని కన్నా అస్త్ర పండితుడా? వ్యాసుని కన్నా మేధావ్యా? నారదుని కన్నా పరమ భక్తుడా? దుర్యోధనుని కన్నా అభిమానవంతుడా? కర్ణుని కన్నా దానశీలుడా? ఏమిటి ఈ కృష్ణునిలోని గొప్పతనం? గుణంలోను కులంలోను ఎవరికంటే గొప్పవాడు? ఒక స్త్రీ కాముడికి అగ్రపూజ చేసి నీ అవివేకాన్ని మాకందరికీ తెలియజేశావు. ఈ అగ్రపూజను నేను అంగీకరించను అంటూ కృష్ణుణ్ణి నిందించాడు శిశుపాలుడు. అప్పుడు భీష్ముడు, శిశుపాల, అవివేకాన్ని చూపించినది ధర్మరాజు కాదు, నీవే. ఇందరు అంగీకరించిన కృష్ణుణ్ణి నీవే తూలనాడుతున్నావు. ఇది నీకు మంచిది కాదు. కృష్ణుడంటే ఎవరనుకున్నావు? ఆది మధ్యాంతరహితుడు, నిత్య సంతోషి, పండితులకే పండితుడు. కృష్ణుణ్ణి దూషించి ఆపదను తెచ్చుకోకు హితం చెప్పాడు భీష్ముడు. భీష్ముని మాటలను పట్టించుకోలేదు శిశుపాలుడు. భీమునికి మండిపోయింది. ఈ విధవను చంపుతాను అంటూ లేచాడు. భీముణ్ణి శాంతపరిచాడు భీష్ముడు. శిశుపాలుని దుర్భర నిందలన్నీ శాంతంగా భరిస్తున్నాడు కృష్ణుడు. కృష్ణుని మౌనాన్ని అసమర్థంగా భావించాడు శిశుపాలుడు. ఎవరు ఎన్ని చెప్పినా వినలేదు. రోగిష్టికి బెల్లం కూడా చేదుగా అనిపిస్తుంది. భీష్ముని శాంతం, కృష్ణుని మౌనం, పాండవుల మంచితనం శిశుపాలునికి అర్థం కాలేదు. ప్రళయానికి ముందు ప్రశాంతత ఉంటుందని తెలియని మూర్ఖుడు ఉపేక్షించిన కొద్దీ ఉగ్రరూపం ప్రదర్శిస్తున్నాడు. చేతులలో కత్తులను పట్టి కృష్ణుని ఆజ్ఞ కోసం సిద్ధంగా ఉన్నారు యాదవ వీరులు. ఏ నిమిషం ఏం జరగబోతుందోనని భయపడుతున్నాడు ధర్మరాజు. అప్పటి వరకు శాంత చిత్తుడై కూర్చున్న కృష్ణుడు లేచాడు. శిశుపాల, వికృత రూపంతో పుట్టిన నీవు నా స్పర్శతో మామూలు రూపం పొందావు. నా చేతిలో నీకు మరణం ఉందని తెలిసి కన్నీరు కార్చిన మీ అమ్మకు నూరు తప్పుల వరకు క్షమిస్తాను అని మాట ఇచ్చాను.
అత్త కొడుకు అని ఇంతవరకు నిన్ను ఉపేక్షించి ఊరుకున్నాను. ఇక నిన్ను దండించక తప్పదు అని కృష్ణుడు అనగానే పకపకా నవ్వాడు శిశుపాలుడు. ఏమిటి, నన్ను దండిస్తావా? ఆవులు తోలినంత సులభం కాదు నన్ను దండించటమంటే. అయినా చూపించు నీ శక్తి ఏమిటో నేను చూస్తాను అంటూ కత్తి దూసి నిలబడ్డాడు శిశుపాలుడు. బుద్ధి కర్మానుసారణి, నీ తలరాత నిన్నిలా ఆడిస్తున్నది. ఈనాటితో నీ ఆయువు తీరిపోయింది అంటూ కృష్ణుడు సుదర్శన చక్రాన్ని విసిరాడు. నిప్పులు కక్కుతూ వెళ్లి శిశుపాలుని తలను ఖండించింది సుదర్శనం. అందరూ చూస్తూ ఉండగా శిశుపాలుని దేహం నుండి ఒక దివ్యకాంతి వెలువడి కృష్ణునిలో లీనమైపోయింది. అగ్రపూజ ముగిసింది. జరాసంధ వధతో ప్రారంభమైన రాజసూయం శిశుపాల వధతో ముగిసింది. ధర్మరాజు ద్రౌపది సహితంగా అవభృత స్నానం చేశాడు. రాజసూయానికొచ్చిన రాజులందరూ తిరిగి తమ తమ దేశాలకు ప్రయాణం మొదలు పెట్టారు. అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు చెప్పుకున్నాడు ధర్మరాజు. వ్యాసమహర్షి బదరీక వనానికి, భీష్మాదులు హస్తినాపురానికి వెళ్లిపోయారు. దుర్యోధనుడు, శకుని ఇంకా ఇంద్రప్రస్థంలోనే మిగిలిపోయారు. ఎందుకంటే మిగిలిన ధన రాసుల లెక్క పత్రాలను, ఖర్చు వివరాలను ధర్మరాజుకు అప్పగించవలసి ఉంది. రాజసూయ యాగ దాన ధర్మాలు, ఖర్చు వెచ్చులు దుర్యోధనుని చేతుల మీదుగానే జరిగాయి. అవమానం. రాజసూయానికి వచ్చిన దుర్యోధనునికి మయసభ విశేషాన్ని చూడాలనిపించింది. అంతవరకు మయ మందిరాన్ని చూసే తీరికే లేకపోయింది. మామ శకునితో కలిసి కళ్ళు త్రాగుతూ మయసభను చూసొద్దాం రమ్మన్నాడు. నాకు విశ్రాంతి కావాలి, నీవే వెళ్ళి చూసిరా అన్నాడు శకుని. దుర్యోధనుడు మయసభలోకి ప్రవేశించాడు. దాని అనితర సౌందర్యాన్ని చూసి పొంగిపోయాడు. మయబ్రహ్మ పనితనమో, కళ్ళు త్రాగిన మత్తో తేల్చుకోలేకపోయాడు. ద్వారం ఉన్న చోట గోడనుకున్నాడు. గోడ ఉన్న చోట వాకిలి అనుకున్నాడు. చంద్రమని చూసి చంద్రుడు అనుకున్నాడు. వచ్చిన మార్గమేదో వెళ్లే దారేదో నిర్ణయించుకోలేకపోయాడు. తికమక పడ్డాడు. తత్తరపడుతూ తిరిగాడు. నీటిలో నిండిన నిజమైన జలాశయాన్ని మాయ అనుకున్నాడు. కృత్రిమ జలాశయాలను నిజమైన నీరు అనుకోని తికమక పడ్డాడు. బొమ్మలను చూసి మనుషులనుకొని పలకరించాడు. ఇదేదో మాయాలోకం అనుకుంటూ బయటకు వెళ్ళబోయి జలాశయంలో దబిల్లున పడిపోయాడు. సరిగ్గా అదే సమయానికి ద్రౌపదితో పాటుగా వచ్చిన పాండవులు దుర్యోధనుని అవస్థ చూసి నవ్వారు. ద్రౌపది కూడా పొంగి పొంగి నవ్వింది. ధర్మరాజు వచ్చి అందరినీ మందలించాడు. భీముని చేత పొడిగుడ్డలను ఇప్పించి ఆధారంగా బయటకు తీసుకెళ్లాడు ధర్మరాజు. దుర్యోధనునికి తన భంగపాటు భరించని అవమానంగా అనిపించింది. తనను చూసి పకపకా నవ్విన ద్రౌపది ముఖమే మళ్లీ మళ్లీ కళ్ళలో కనిపిస్తూ ఉంది. సిగ్గుతో బిక్కచచ్చిపోతున్నాడు. మనసులోని మథనాన్ని బయటకు తెలియనివ్వకుండా ఎలాగో ఒకలా హస్తినాపురానికి చేరుకున్నాడు. హస్తినాకు వచ్చాడన్న మాటేగాని మయసభలో జరిగిన భంగపాటును మరిచిపోలేకపోతున్నాడు. దుర్యోధనుని అభిమాన సముద్రం సంపూర్ణంగా ఎండిపోయింది. చేతిలో ధనస్సు ఉంది కాని పొదిలో బాణాలు లేవన్నట్టు తలమల పడ్డాడు. దుశ్శాసనుణ్ణి పిలిపించుకుని యువరాజ కిరీటాన్ని, రాజముద్రికను ఇచ్చి ఆత్మహత్యకు సిద్ధమయ్యాడు. విషయం తెలిసిన కర్ణుడు, శకుని పరిగెత్తుకుంటూ వచ్చారు. దుర్యోధనుని మనోబాధను పోగొడుతూ ఆ రాత్రంతా సుయోధన మందిరంలోనే ఉండిపోయారు. శకుని కుతంత్రం. ఎవరెన్ని చెప్పినా దుర్యోధనునికి రుచించలేదు. అతనిది ఒక్కటే పంతం, పాండవుల సంపదలన్నీ నాశనం చేయాలి, పాండవుల మదమణచాలి, అవమానించాలి.
ఏకాంతంగా మామ శకునితో తన అక్కసునంతా బయటపెట్టాడు. ఏదైనా ఒక ఉపాయం చెప్పమని ప్రాధేయపడ్డాడు దుర్యోధనుడు. నక్కలాగా నవ్వాడు శకుని. మేనల్లుడిని నీవింతగా బాధపడుతున్నావు కాబట్టి నేనొక ఉపాయం చెబుతాను విను. ధర్మరాజుకి జూదమంటే మహా ఆసక్తి అని నీకు తెలుసు కదా. పరాక్రమంతో మనం వారిని గెలిచే దారే లేదు కాబట్టి వారిని ఇక్కడకు పిలిపించి ధర్మరాజుతో పాచికలాడి వాణ్ణి సర్వనాశనం చేస్తాను. పాండవుల సామ్రాజ్యాన్ని నీకు కట్టబెడతాను. మాట తప్పితే నీ తల్లికి తోడబుట్టిన వాణ్ణే కాదు. ఈసారి నవ్వటం దుర్యోధనుని వంతైంది. ఏమిటి మామ, తాగి మాట్లాడుతున్నావా? ధర్మరాజుతో జూదం ఆడటమంటే కొరవితో తలగొక్కున్నట్టే. సొల్లు మాటలు మాని మంచి ఉపాయం ఉంటే చెప్పు అన్నాడు దుర్యోధనుడు. అల్లుడు, నీ మంచి కోరే మామనే కించపరుస్తున్నావు. నా దగ్గర ఉన్న పాచికలు మామూలు పాచికలు కావు, మాయా పాచికలు. నేను కోరిన పందెం పడాల్సిందే, నేను చెప్పినట్లు వినాల్సిందే అని గర్వంగా గడ్డాన్ని సవరించాడు శకుని. నిజంగానా మామ? దుర్యోధనునికి పరీక్షించి చూపించాడు శకుని. ఆ పాచికలు శకుని చెప్పినట్లుగా పందెం పడుతున్నాయి. మళ్ళీ మళ్ళీ పరీక్షించి చూశాడు దుర్యోధనుడు. శకుని మాయాజాలానికి బిత్తరైపోయాడు. నీకీ పాచికలు ఎక్కడివి మామా? నా తండ్రి కానుకగా నాకిచ్చాడు. భలా మామ, నాకున్న ఆశాదీపానివి నీవే. మాయా పాచికలతో జూదమాడి పాండవుల ఆస్తినంతా కొల్లగొట్టేస్తాను. పెద్దలందరూ అంగీకరిస్తే నీ పని సులువే మరి. నా మాటను కాదనే పెద్దలెవరు? నాకు నేనే పెద్దను. ముందు నీ తండ్రి ఒప్పుకోవాలి కదా. నా తండ్రికి నేనంటే చాలా ప్రేమ. ఇష్టమున్నా లేకపోయినా నా మాట వింటాడు. వినేట్లుగా చేస్తాను చూడు అంటూ సంతోషపడ్డాడు దుర్యోధనుడు. దుర్యోధన దుర్మార్గం. ధృతరాష్ట్రుడు అంతఃపురంలో సంగీతం వింటున్నాడు. ఏడెనిమిది మంది ఒకరి తర్వాత ఒకరు సంగీతం వినిపిస్తున్నారు. ధృతరాష్ట్ర మందిరానికి వస్తూనే దుర్యోధనుడు వాళ్ళందరినీ వెళ్ళమంటూ సైగ చేశాడు. తలలు వంచి నమస్కరిస్తూ వెళ్లిపోయారందరూ. దుర్యోధనుని అడుగుల ధ్వని విన్నాడు ధృతరాష్ట్రుడు. ఎవరు? నేను తండ్రి దుర్యోధనుని. రా దుర్యోధన, ఏమిటిలా వచ్చావు? దుర్యోధనుడు తండ్రికి దగ్గరగా వచ్చి కూర్చున్నాడు. దుర్యోధనుని ఒళ్ళంతా తడుముతూ ధృతరాష్ట్రుడు, నీవు ఒక్కడివే వచ్చావా? ధృతరాష్ట్రుని ప్రశ్నకు దుర్యోధనుడు సమాధానం చెప్పలేదు. మాట్లాడవేం దుర్యోధన? ఏం మాట్లాడను తండ్రి? ఇంద్రప్రస్థం నుంచి వచ్చిన నాటి నుండి నాకు నిద్ర రావటం లేదు, ఆకలి లేదు, నాలో ఉత్సాహం పోయింది. ఎందుకని నాయనా? మయసభలో తనకు జరిగిన అవమానాన్ని చిలవలు పలవలు చేసి మార్చి చెప్పాడు ధృతరాష్ట్రునికి. దుర్యోధనుడు చెప్పినదంతా సానుభూతిగా విన్నాడు ధృతరాష్ట్రుడు. జరిగింది జరిగిపోయింది, పీడకలగా మర్చిపో నాయనా. ఎలా మర్చిపోవటం? మనిషి ఉపకారాన్ని మర్చిపోగలడు కానీ అపకారాన్ని మర్చిపోలేడు. పాండవులు నాకు చేసిన అవమానం మర్చిపోవాలంటే ఒక్కటే మార్గం ఉంది. ఏమిటది దుర్యోధన? మరణం. దుర్యోధన, ఏమంటున్నావు నాయనా? అగ్నిలో పడి ఆహుతి చేసుకుంటాను. అవమానం భరించి బ్రతకడం కంటే అభిమానవంతులకు ఆత్మార్పణమే ఉత్తమ మార్గం. పితామహునికి నీకు పాండవులపై అభిమానం ఎక్కువ నిష్ఠూరమాడాడు దుర్యోధనుడు. దుర్యోధన, నీకేమి చెప్పాలో తెలియటం లేదు. పాండవులిప్పుడు బలవంతులు. వాళ్లను ఎదిరించటం క్షేమకరం కాదు. బలవంతులతో విరోధం కంటే మిత్రత్వం మంచిది. పాండవులు మయసభను నిర్మించారు కదా, నీవు కూడా మయసభను మించిన భవనాన్ని కట్టించు. పాండవులు నీకన్నా శ్రీమంతులు కారు కదా.
నా గుండెలోని గాయం నీకు తెలియటం లేదు తండ్రి. నన్ను పాండవులు అవమానించారు. ఆ పంచపత్ని ద్రౌపది నన్ను చూసి నవ్వింది. దానికిప్పుడు నువ్వేం చేయాలనుకుంటున్నావు? పరాక్రమంతో సాధించటానికి దారి లేనప్పుడు కుటిల ఉపాయంతో సాధించటం రాజనీతి. పాండవుల సర్వస్వాన్ని నా వశం చేసుకుంటాను. బ్రతుకుతూనే చావాలి, చస్తూనే బ్రతకాలి వాళ్ళు. అయితే అందుకు నీవు అనుసరించే మార్గం ఏమిటి? జూదం. ధర్మరాజుని జూదంలో ఓడించటం గాంధర్వులకు కూడా సాధ్యం కాదు. మామూలు జూదంలో ధర్మరాజు గొప్పవాడేమో కాని మాయాజూదంలో కాదు కదా. మాయాజూదమా? దుర్యోధనుడు ధృతరాష్ట్రునికి మాయా పాచికల గురించి చెప్పాడు. కొద్దిగా మెత్తపడ్డాడు ధృతరాష్ట్రుడు. అయితే పాండవుల్ని హస్తినాపురికి పిలిపించటానికి ఒక కారణం కావాలి. ఇంద్రప్రస్థంలో ఉన్న మయసభ వంటి సభా మందిరాన్ని నిర్మించాలని నిర్ణయించాడు దుర్యోధనుడు. మేధావులైన శిల్పుల్ని పిలిపించి లెక్కకు మించిన వ్యయంతో నూరు మహాద్వారాలతో వెయ్యి రత్న స్తంభాలతో సువిశాలమైన సభా మందిరాన్ని కట్టించాడు. దాని పేరు తోరణ స్ఫటికం. ధృతరాష్ట్రుడు విదురుని పిలిపించి, విదుర, ఇంద్రప్రస్థానికెళ్ళి నేను రమ్మన్నానని చెప్పి పాండవుల్ని తీసుకొని రా. మనం కొత్తగా నిర్మించిన సభా మందిరాన్ని చూసి వెళతారు. ధర్మజాదులు దుర్యోధనులు జూదమాడుతూ ఉంటే చూడాలని ఉంది. అన్నయ్య, ఇదేమి కోరిక? జూదం చెడు వ్యసనం. జూదంలో దిగిన వాడికి మాన మర్యాదలు, కుల ప్రతిష్టలు గుర్తుకు రావు. జూదం సర్వ వినాశనానికి మూలం అంటూ హితువు చెప్పబోయాడు విదురుడు. జూదం చెడ్డదని నాకు తెలియదా విదురా? లేనిపోనివి ఊహించటం ఎందుకు? జరగరానిది ఏదైనా జరిగితే మందలించటానికి మనం ఉన్నాం కదా. పాండు కుమారులను చూసి చాలా కాలం అయ్యింది. వెంటనే బయలుదేరి వెళ్ళు. ధృతరాష్ట్రుడు ఆజ్ఞాపిస్తున్నాడో అభ్యర్థిస్తున్నాడో అర్థం కాలేదు విదురునికి. అందులో నా అగ్రజుడు చెప్పినట్లుగా చేయటమే తన పని అనుకుంటూ ఇష్టం లేకుండానే ఇంద్రప్రస్థానికి బయలుదేరాడు విదురుడు. ఇంద్రప్రస్థం సస్యశ్యామలంగా ఉంది. పాండవులు ఇంద్రప్రస్థానికొచ్చి అప్పటికి ఇరవై మూడు సంవత్సరాలు అయ్యింది. అపర వైకుంఠంలా ఉన్న ఇంద్రప్రస్థపురం ప్రవేశించి విదురుడు ముందుగా కుంతీదేవిని దర్శించుకున్నాడు. పాండవులు విదురుని ఎంతగానో గౌరవంగాను ఆత్మీయంగానూ ఆదరించారు. పాండుపుత్రులను చూసి సంతోషించాడు విదురుడు. యోగక్షేమాల తర్వాత ధృతరాష్ట్రుని ఆహ్వానాన్ని చెప్పాడు. పెదనాన్న అంటే తండ్రి తరువాత తండ్రి. ఆయన రమ్మని ఆహ్వానం పంపినప్పుడు వెళ్ళకపోవటం మర్యాద కాదు. రేపే బయలుదేరి వస్తాం అన్నాడు ధర్మరాజు. మరునాటి సూర్యోదయమే కుంతి ద్రౌపది సహితంగా తమ్ముళ్లతోనూ హస్తినాకు బయలుదేరి వచ్చాడు ధర్మరాజు. పాండవుల రాక ముందుగా తెలిసిన దుర్యోధనుడు కోటగుమ్మం దగ్గర ఉండి పాండవులకు స్వాగతం చెప్పాడు. అంతఃపురానికి వస్తూనే పాండవులు భీష్మ, బాహ్లిక, ద్రోణ, కృపాచార్యులకు పాదాభివందనం చేశారు. తరువాత పెదనాన్న మందిరానికెళ్ళి పెద్దమ్మ గాంధారికి, ధృతరాష్ట్రునికి అభివందనం చేశారు. దుర్యోధనుని భార్య భానుమతి ద్రౌపదీదేవిని అంతఃపురంలోకి తీసుకుని వెళ్ళింది. ధర్మరాజు ఇంద్రప్రస్థం నుండి బయలుదేరినప్పుడే దుశ్శాకులను గమనించాడు విదురుడు. కాని ఎవరికీ చెప్పలేదు. పాండవ కుమారులు ఆ రోజంతా ఆనందంగా గడిపారు. మరునాటి ఉదయం కొత్తగా నిర్మించిన తోరణ స్ఫటికం వెళ్లారు. రాజసభ మందిరం అంతా తిరిగి చూశారు. విందు వినోదాలతో కొంత సమయం గడిచింది. ఇక్కడితో ఈ పార్ట్ ని ముగిస్తున్నాను. నెక్స్ట్ పార్ట్ లో మాయాజాలం, ద్రౌపది వస్త్రాపహరణం చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, చూడండి.